ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బంగారం పెరిగింది, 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 పెరిగింది. సడన్గా 10 గ్రాములకు 3000 తగ్గిందంట. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, తగ్గింది కదా చేపించుకుందాం అని అనుకుంటారేమో. మన లోకల్గా ఉండే షాపులు, మన ఊర్లో ఉండే షాపులు వాళ్ళు తగ్గించారు రేటు. పెరుగుతుంటే మటుకు వాళ్ళు ఎప్పటికప్పుడు ఆన్లైన్ రేటు చూసుకుంటే దాని ప్రకారం బిల్లు వేస్తారు. ఇంతకుముందు చాలా సందర్భాల్లో నేను ఇలాగే చూశాను. ఇప్పుడు మా మిత్రుడు ఒక అతను చేపించాలని వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే, మేము అక్కడ తగ్గింది కానీ ఇక్కడ మేము తగ్గించాం, మేము ఎక్కువ రేట్లో కొన్నామంటారు. వీళ్ళు ఎక్కువ రేట్లోనే కొన్నారు, బాగానే ఉంది. మరి అది వీళ్ళు తక్కువ రేట్లో కొన్నది పెరిగినప్పుడు వీళ్ళు తగ్గించిస్తారా? ఇవ్వరు. ఇదే మనం గమనించాల్సిన విషయం. బంగారం ఎప్పుడు కూడా పెరిగేటప్పుడు కొనకూడదు, కిందకు పడేటప్పుడు కొనకూడదు. అది రేటు స్టడీ అయింది, కొన్ని రోజుల పాటు స్టడీ అయింది. ఆ స్టడీ అయిన టైంలో కొనుక్కోవాలి. ఎందుకంటే సడన్గా తగ్గినా వీళ్ళు తగ్గించేవారు. పెరుగుతుంటే మటుకు ఆ పెరిగే రేట్లు తీసుకొని ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ కొని పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆదాయం వస్తుంది కాబట్టి అప్పుడు ఆర్డర్ తీసుకొని చేస్తారు. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, బంగారం తగ్గుతున్నప్పుడు తొందరపడి కొనకూడదు, ఎందుకంటే ఇది తగ్గించరు. బంగారం పెరుగుతున్నప్పుడు తొందరపడి కొనకూడదు. కాకపోతే ఇంకా తప్పనిసరి పరిస్థితి అవసరమైతే పెరిగినా తరిగినా కొనుక్కోవడం అది వేరే విషయం. మామూలుగా ఇదేదో మనకు రేటు పెరుగుతుందిలే అని తొందరపడి తొందరపడి కొనకూడదనే నేను చెప్పేది ఎప్పుడు కూడా. ఎప్పుడైనా పరిగెత్తి ఆగిన బస్సు ఎక్కాలి, పోయే బస్సు పరిగెత్తి ఎక్కకూడదు. ఎందుకంటే ఒకసారి పట్టుకొని ఎక్కుతాం, ఏదైనా జారిపడితే కింద పడతాం. ఇది కూడా అంతే. ఇది పెరిగిద్దా పడిపోద్దా అయితే మనకైతే తెలియదు. కానీ మనకి షాపులో అయితే మటుకు అది తగ్గేటప్పుడు మటుకు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకి తగ్గిన రేటు చేసేవారు, ఆర్డర్లు తీసుకోరు. పెద్ద షాపుల సంగతి నాకు తెలియదు. ఇక్కడ మళ్ళీ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పెద్ద పెద్ద షోరూమ్ సంగతి నాకు తెలియదు, మనకి ఊర్లో ఉండే చిన్న చిన్న షాపుల సంగతి నేను చెప్తాను. ఎందుకంటే మేము అనుభవించాము, గతంలో అడిగాము కాబట్టి తగ్గేటప్పుడు అడిగితే వాళ్ళు ఎట్లా చేసేలా. మార్కెట్ స్టడీగా ఉన్నప్పుడు మాత్రమే చేయించుకోవడం బెస్ట్. ఎప్పుడైనా సరే మనకి బంగారం మార్కెట్ స్టడీగా ఉన్నప్పుడే చేయించుకోండి. ఎందుకంటే ఒక నెల రోజులు స్టడీగా మార్కెట్ నిలబడింది కదా, ఆ స్టడీగా నిలబడటం అప్పుడు ఆలోచన చేయకుండా ఇంకా తగ్గిద్దని చూసుకోకుండా అది చేయించుకోవడం బెస్ట్. ఎందుకంటే బంగారం అనేది 4 అడుగులు వెనక్కేసిందంటే మళ్ళీ 4 అడుగులు ముందుటైంది. మీరు గమనించారు లేదో, 2 నెలల క్రితమో నెల 2 నెలల క్రితం అది 97,000లో ఉందనుకుంటా 10 గ్రాములు. అది ఇప్పుడు 22 క్యారెట్ల సంగతి నేను చెప్పేది, ఆభరణాల బంగారం. అది ఇప్పుడు 1,18,000కి తగ్గిన రేటు ప్రకారం 1,16,000కి అంతకు వచ్చిందంట. అంటే మీరు గమనించారా, 97,000 ఉండే 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ఈ 2 నెలల్లో ఎంత పోయిందంటే, పెరిగిందంటే 1,20,000 1,19,000 దాకా వెళ్ళి మళ్ళా 1,16,000కే వచ్చిందని అంటున్నారు. నాకు కూడా పూర్తిగా అంత క్లారిటీగా నేను చెప్పలేని చెప్తున్నా జనరల్గా. అంటే 10 గ్రాముల మీద 3,000 తగ్గిందని సంబరపడుతున్నారు. కాకపోతే ఇక్కడ మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ 60 రోజుల్లో లేకపోతే 30 రోజులు, ఈ 30 రోజుల్లో అది పెరిగింది ఎంత అంటే దాదాపుగా 23,000 రూపాయలు, 22,000 రూపాయలు పెరిగి 10 గ్రాముల మీద 3,000 తగ్గింది. అంటే 22,000 పెరిగింది, 3,000 తగ్గిందని మనం తొందరపడుతున్నాం. సమస్య తొందరపడటం కూడా అంత మంచిది కాదు. కాకపోతే అట్టనే ఆలస్యం చేయడం కూడా మంచిది కాదు. మార్కెట్ స్టడీగా ఉన్నప్పుడు చేయించుకోండి. ఎందుకంటే ఎమ్మంటే తగ్గే కొంది ఎమ్మటనే మళ్ళీ పెరిగిద్దని ఆశతో చూస్తుంటారు ఈ షాపులో అందరూ. అది కొన్ని రోజులకి తగ్గుతా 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 స్టడీ అవుతుంటే అప్పుడు వీళ్ళకి భయం వేసి వీళ్ళంత ముందు తక్కువ మళ్ళీ పెట్టుబడి నష్టమైద్దని అప్పుడు అమ్మకానికి పెడతారు, ఆభరణాలు ఆర్డర్ తీసుకుంటారు. అప్పుడు మీరు కనుక్కొని ఒకటికి రెండు సార్లు కనుక్కొని వివరంగా చేర్చుకోండి బెస్ట్. ఇప్పుడు 1,10,000 ఎంత చదువుతున్నారు సోర అంటే పెరిగిన రేటే ఎంత రేటు ఉందో అదే రేట్ల ప్రకారం చదువుతున్నారు. సోర అంటే 8 గ్రాములు వస్తుంది. మరి వాళ్ళు తరుగులు బరుగులు దాంట్లో వేస్తారో లేకపోతే కలిపే చదువుతున్నారో మనకు తెలియదు, కానీ సోర 1,10,000 చదువుతున్నారు. ఇంకా మార్కెట్ బంగారం ఎప్పుడైనా ఆభరణాలు చేపించుకోవాలంటే మటుకు మార్కెట్ స్టడీగా ఉన్నప్పుడు మాత్రమే కొనుక్కోవాలి. మార్కెట్ పరిగెత్తేటప్పుడు కొనుక్కోకూడదు. మార్కెట్ పూర్తిగా పడిపోద్ది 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 ఇంకా పడిద్ది ఇంకా పడిద్ది అని కూడా ఆలోచన చేయకూడదు. అటు పెరగకుండా ఇటు తరగకుండా మధ్యలో కొంతకాలం స్టడీగా అయింది. ఆ టైంలో అయితే వాళ్ళు కూడా కరెక్ట్గా నిలకడైన రేట్ ఇస్తారన్నమాట. పడేటప్పుడు అయితే రేటు తగ్గించేవారు. బాగా ఇంకా బాగా పడిపోద్ది పడిపోద్ది అని ఇంకా దిగుతా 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 స్పీడ్గా పెరుగుతుంది కదా, అలాగే నిదానంగా దిగుతా దిగుతా ఉన్నప్పుడు వాళ్ళు కూడా బాగా స్టడీ చేసుకుని ఇంకా దిగిద్ది అనే ఆలోచనలో ఉన్నప్పుడు మనకు రేటు తగ్గించడం జరిగింది అనమాట. అందువల్ల తగ్గింది కదా పరిగెత్తుకుంటూ పోయి షాపులకు పోతే మన ఊర్లో ఉండే షాపులు, షోరూమ్ సంగతి అయితే నాకు తెలియదు, మళ్ళీ అవగాహన లేకుండా చెప్పడం ఎందుకు. మన ఊర్లలో మన ఏమంటారు సేట్లు వాళ్ళ ఆ బంగారు షాపులోకి పోతే మటుకు వాళ్ళైతే మటుకు ఈ షోరూములు కాకుండా వాళ్ళైతే మటుకు తగ్గించేది ఎవరు. పెరుగుతుంటే మటుకు ఎప్పటికప్పుడు రేటు ఆ గంట రేటు చూసుకొని మనకు బిల్లు వేస్తారు వాళ్ళు. ఇది మేము గతంలో చూసాం. ఇప్పుడు మనకు తెలిసిన అతను కూడా చేయించాలని ఆలోచన చేసి ఫోన్ చేస్తే పడినమ్మటే పడదు, మళ్ళీ పెరిగిద్ది అది, అందువల్ల మేము ఆ రేటుకి చేసి లేవన్నారంట. అందుకని బంగారం చేర్చుకునే వాళ్ళు తొందరపడద్దు, పెరిగేటప్పుడు తొందరపడద్దు, స్పీడ్గా తరిగేటప్పుడు తొందరపడద్దు. ఇంకా తొందరపడద్దు అంటే తగ్గేటప్పుడు ఆలోచన చేయకండి ఇంకా తగ్గిద్ది ఇంకా తగ్గిద్ది అని. పెరిగేటప్పుడు ఎగబడి కొనకాకండి ఇంకా పెరిగిద్ది పెరిగిద్ది. ఈ రెండు కూడా ప్రమాదమే. తగ్గేటప్పుడు ఇంకా ఆలోచన చేయడం ప్రమాదమే, పెరిగేటప్పుడు ఇంకా పెరిగిద్ది పెరిగిద్ది అని కొనడం కూడా ప్రమాదం. ఎందుకంటే వేగంగా పెరిగేది ఏది నిలబడదు, అలాగే వేగంగా పడిపోయేది కూడా వేగంగా పడిపోదు, మళ్ళీ తిరుక్కుంటుంది అది. ఇది మార్కెట్ అలా ఉంటుంది అనమాట. మొత్తానికైతే బంగారం అయితే తగ్గుదల అనేది కొంతవరకు శుభపరిణామమే. దీపావళి పండుగ వెళ్ళిన తర్వాత తగ్గిద్దన్నారు, అట్నే దీపావళి పండుగ వెళ్ళిన తర్వాత తగ్గుముఖం పట్టింది. మరి ఇది ఎంతవరకు తగ్గిద్దో వేచి చూద్దాం. ఎందుకంటే 97,000 ఉండే 22 క్యారెట్ల బంగారం 1,19,000కి వెళ్ళి 3,000 తగ్గింది, 1,16,000కి వచ్చిందని చెప్తున్నారు. అంటే కొంచెం అటు ఇటుగా నాకు పూర్తిగా అవగాహన లేదు చెప్తున్నా. 10 గ్రాముల మీద అయితే 3 గ్రాములు తగ్గిందని చెప్తున్నారు. అందువల్ల వాళ్ళు తగ్గినా కానీ షాపులో తగ్గించట్లేదంట. అవి కనుక్కొని వాళ్ళు తగ్గిస్తారు లేదో కనుక్కొని మీరు చేయించుకోవడం బెస్ట్. ఎందుకంటే దెబ్బ దెబ్బ పోయి చేయించుకున్నాం అనుకో, వాళ్ళు తగ్గిస్తారు, మనకి బాధగా ఉంటుంది. మార్కెట్ బంగారం అనేది మార్కెట్ స్టడీగా నిలబడేటప్పుడే కొనుక్కోవాలి. స్పీడ్గా పడిపోయేటప్పుడు వేచి చూడకూడదు, ఇంకా పడితే ఇంకా పడితే. స్పీడ్గా పెరుగుతున్నప్పుడు ఇంకా పెరుగుద్ది ఇంకా పెరుగుద్ది అని కంగారు పడకూడదు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి అవసరమైతేనే కొనుక్కోవాలి. అనవసరంగా కొనుక్కునే మటుకు నష్టపోతాం. అది మనకు అవసరం, పెళ్ళిళ్ళకో మన పిల్లలకు పెట్టడానికో అవసరమైతేనే కొనుక్కుంటే ఆరోగ్యకరంగా ఉంటుంది. సో మధ్యతరగతుల సంగతి చెప్తున్నా, ధనవంతులకైతే ఇబ్బంది లేదు, వాళ్ళు ఎప్పుడైనా స్టాక్ చేసుకోగలరు, మళ్ళీ అమ్ముకోగలరు. మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది, ఆభరణాల కింద చేయించేవాళ్ళు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.